సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశము. ఆగస్ట్ ఇరవై నాలుగు రెండు వేల పదహైదు. ప్రశ్న: ఎటువంటి సమర్పణ ఉత్తమము స్వామి? సమాధానము: యుగ యుగాలుగా అనేక విధాలుగా అనేక రకరకములైన సమర్పణలు చేస్తున్నారు. కొంతమంది పవిత్రమైన అగ్నిని ఏర్పాటు చేసి, అంటే హోమం, అందులో కొన్ని వస్తువులను వేసి హోమములు చేస్తూంటారు. కానీ ఇంత మాత్రం సరిపోదు. ఇంతకంటే జ్ఞానము అనే అగ్నిలో ఎందుకు పనికిరాని అలవాట్లను, చెడు కోరికలను కాల్చివేయటం చాలా మంచిది. భగవంతుడు ప్రతి కర్మను మీకోసమే చేస్తున్నాడు. కావున మీరు కూడా ప్రతి కర్మను భగవంతుని కొరకై చేసినప్పుడు మీ యొక్క ప్రతి కర్మ భగవదర్పితం కావింపబడి కర్మఫల త్యాగాన్ని అనుభవించవచ్చును. సాయిరామ్.